Welcome to Konaseema Kitchen. ఈరోజు మనం వేరుశెనగ గుళ్ళు అచ్చు ఎలా చేయాలో చూద్దాం. వేరుశెనగ గుళ్ళు అచ్చుకి కావలసిన పదార్థాలు: వేరుశెనగ గుళ్ళు, బెల్లం. వేరుశెనగ గుళ్ళు 1 కప్పు, బెల్లం 2 కప్పులు. కప్పు వేరుశెనగ గుళ్ళు బాండీలో వేసుకుని వేయించుకోవాలి. వేయించిన వేరుశెనగ గుళ్ళను ప్లేట్లోకి తీసుకుని పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. బాండీలో 2 కప్పుల బెల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బెల్లం కరిగే వరకు తిప్పుతూ ఉండాలి. పాకం చూసుకోండి. పాకం ఇలా తీగ పాకం వస్తుంది. మనం ఏలు పెట్టి ఇలా అంటే తీగ పాకంలా వస్తుంది. ఆ తీగ పాకం వచ్చాక ఒక అర నిమిషం ఉంచి అప్పుడు వేరుశెనగ గుళ్ళను అందులో వేయండి. పాకం వచ్చేలోపు ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకోవాలి. అచ్చు వేసుకుంటానికి అంటుకోకుండా ఉంటుంది అనమాట ప్లేట్. కనుక ప్లేట్ మొత్తం నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం ఎలా ఉందో చూద్దాం. మాడకుండా గరిటతో తిప్పుతూ ఉండాలి. పాకం వస్తే కొంచెం పొంగినట్టుగా పైకి సైడ్కి అంటుకోకుండా, బాండీకి అంటుకోకుండా ఇడిపోతూ ఉంటుంది. అలా రాగానే ప్లేట్లో పోసేసుకోవాలి అచ్చు మనం. నెయ్యి రాసిన ప్లేట్లో వేసిన అచ్చు చల్లారే వరకు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అచ్చు రెడీ అయిపోయింది. ఇప్పుడు ముక్కలు చేసుకుందాం.